Hi hello my Y T family, welcome back to my channel Sumalatha Allakula. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do like, share, comment and subscribe to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? గుడ్ మార్నింగ్ అందరికీ. ఇగో మన పాపగాడు అయితే రెడీ అయిపోయింది. జుట్టేసేసి ఇంకా టిఫిన్ చేపించేసి స్కూల్కి అయితే పంపించేయాలి. తర్వాత అయితే మన వ్లాగ్ కంటిన్యూ చేద్దాం. మను ఎగ్జైటింగ్ ఉందన్నమాట, మెడల్ వచ్చింది అని చెప్పేసి ఎప్పుడెప్పుడు మెడల్ వేసుకుందామా అని చెప్పేసి వెయిట్ చేస్తుంది. లడ్డుగాడైతే డ్రెస్ వేసుకొని రెడీ అవుతున్నాడు ఇప్పుడే. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. ఈరోజు సాటర్డే కదా, సో పూజ అవన్నీ చేసుకోవాలి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. సన్ను మొత్తం డైరెక్ట్ ఇక్కడ మేము ఇక్కడ కూర్చుంటే అక్కడికి వస్తాయి అనమాట. మార్నింగ్ ఈ దేవుడి ఫోటోల మీద అన్ని వీటి మీద పడుతుంది మంచిగా సూర్యకిరణాలు అయితే. సో ఇట్లా వస్తుంది ఇక్కడ మా ఇంట్లోకి.
గుడ్ మార్నింగ్.
రెడీ అయిపోతుంది లడ్డు. నేను ఇంకా మనుకు జుట్టు అయితే వేస్తాను ఇప్పుడు. అబ్బా సన్ను మంచిగా డి విటమిన్ డి విటమిన్ అన్న మన వచ్చేది. జుట్లు కంప్లీటెడ్, జుట్టులు జుట్టులు కంప్లీటెడ్. జుట్టులు జుట్టులు.
ఫస్ట్
ఏ మహానటి కమ్, నేను రెడీ చేస్తుందా బేటా? బాలేశ్వర్ ముందట పెట్టుకొని అద్దం ఎట్లా పాట పాడమ్మ ఒకటి. వేయి నామల వాడ వాడు.
వెయ్యి నామాలవాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా, వెయ్యి నామాలవాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుకు, కోటి కోటి దండాలయ కోనేటి రాయణ, కోటి కోటి దండాలయ కోనేటి రాయణ, కోరుకున్న వారి కొంగు బంగారు దేవుడా, నరహర నిరహర శ్రీరవర శ్రీకర శ్రీకర శిఖమందర, ఈశ్వర పరమేశ్వర శాంతాకాట, శంఖ చక్రవర శిల్పశైలీశ్వర, టిన్ టిన్.
ఓకే, లడ్డు పాప కూడా జుట్టేస్తున్నా, మళ్ళీ టిఫిన్ చేసేటప్పుడు కలుద్దాం. ఇంకా కట్ చేయి.
అప్పుడా స్నాక్స్ పెడతాంది.
స్నాక్స్ అంటే ఆల్రెడీ నేను రెడీ చేసి పెట్టిన అక్కడ బ్యాగ్లో పెట్టు.
ఏం వేసినావు? ఏం వేసింది?
మిక్చర్ చెప్పు.
కచకడి.
డ్రై ఫ్రూట్స్ పెడదాం అనుకున్నా, నాకే బోరు కొడుతుంది డ్రై ఫ్రూట్స్ పెడితే.
అవును.
అంతే. వాళ్ళిద్దరు టిఫిన్ కోసం రెడీగా ఉన్నారు. ఇంకా నేనైతే ఇప్పుడు టిఫిన్ ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నా. ఆల్రెడీ చట్నీ అయితే అయిపోయింది, ఇంక ఇప్పుడు దోశ కింద పడే. సో ఇప్పుడు దోశ ప్రిపరేషన్ అయితే స్టార్ట్. నాకు ఐరన్ తవ్వ ఉంది యాక్చువల్గా, కాకపోతే అది యూజ్ చేయట్లేదు ఇంకా.
ఆనియన్.
ఆనియన్ దీంట్లో నిన్న చపాతీ చేసిన అయితే
I love dosa.
so రాదా You loves దోశనా
I like dosa. Dosa అయిందా?
అయిపోయింది. దోశ పిండి జస్ట్ పిల్లలు ఇద్దరు వరకు ప్రజెంట్ అయితే
సిక్స్ ఎయిట్
మంచిగా పట్టుకోమను.
టూ టూ అవుతుంది. దోశ దోశ.
నా చిన్న మనసు వాళ్ళ కిచెన్ సెట్లో దొబ్బేసిన. ఇప్పటి గిన్నెలో పోసుకొని ఉంటే గిన్నెలో పోసుకొని ఉంటే ఏమన్నా కూడా పడుతూ ఉంటుంది కదా. సో ఇట్లా ఈ చిన్న పరికరంలో ఇట్లా పోసుకొని ఇట్లా యూజ్ చేసుకుంటాను. చాలా డేస్ దీనికి ఇట్లా క్యాప్ వస్తుంది, ఈ క్యాప్ని ఇట్లా పెట్టేయాలి.
అమ్మ నేను ఎత్తుకోపోతా మరి.
కొంచెం ఆయిల్ అయిపోయింది కదా, ఇలా ఆయిల్.
అయిపోయింది. ఊరికే నన్ను అమ్మంటావు, పోయమంటావు కదా ఆయిల్.
సో దోశ అయితే వెళ్తుంది చూడండి. దోశ అయిపోతుంది, కొంచెం దూరం ఉండు మనసు. ఇదే ప్యాన్ మీద నిన్న చపాతీ చేసిన కదా, సో చూడండి ఎంత బాగా వస్తుందో మళ్ళీ అయినా కూడా. సో ఇక్కడ నేనైతే దోశలు వేస్తున్నా. వీళ్ళు తింటారు లడ్డు పాలు. బాగుందా చట్నీ? మనం చట్నీ
ఆనియన్ దోశ ఉంది.
అయితే కంప్లీట్ అయిపోయింది. లడ్డుకు చాలా ఇష్టము దోశ, సో నచ్చకపోయినా తింటూ ఉంటుంది. మనకేమో, మను నీకేమి ఇష్టం?
ఇడ్లీ.
సో నేనైతే ఇప్పుడు కొంచెం టీ పెట్టేసుకున్నా. టీ పెట్టేసుకొని తాగి వాళ్ళని స్కూల్ దగ్గర అయితే డ్రాప్ చేసి రావాలి. Bye bye Laddu, bye. I D card
ఇంకా.
నేనే డ్రాప్ చేసి వస్తా, ఇంకా ఫోన్ తీసుకోను అనమాట. అందుకోసమని ఇంకా వీడియో అయితే డ్రాప్ చేసి వచ్చి ఇంట్లో వర్క్స్ స్టార్ట్ చేస్తున్నా. సో ఫస్ట్ అయితే బయట క్లీన్ చేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత ఇంట్లోకి వచ్చేస్తా. అప్పుడు అప్పుడు ఈ సందులో ఒక్కసారన్నా జాగ్రత్త, ఎక్కువ జాగ్రత్త, మళ్ళీ గూడను పట్టుకొని ఆగుతా. అటు సన్ ఎక్కువ వస్తుంది. ఇప్పుడైతే ముగ్గు పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే ఇల్లు క్లీన్ చేయాలి. ఇంకా ఇల్లు క్లీన్ చేయడం కోసం దీంట్లో లైజాల్ నేను ఎక్కువ వాటర్ పోసి వై వైపర్తోని లాగడానికి ట్రై చేస్తాను, కానీ దానికి ఎక్కువ టైం పట్టేలా ఉంది కాబట్టి అందుకే తొందర తొందరగా మాపింగ్ చేస్తాను.
షీట్ అయితే వేరే తీసుకోవాలి. ఇల్లంతా కూడా క్లీన్ చేసేసిన మొత్తం, మాప్ లైట్లను ఆఫ్ ఇట్లా. సో ఇది పరిస్థితి, మొత్తం మాపింగ్ అయిపోయింది. మొత్తం అంట్లన్నీ క్లీన్ చేసేసుకున్నా. అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు అయినా అవి పాలు వస్తే పాలు కూడా వేడి చేసుకున్నా. దీనిపైన క్యాప్ పెట్టేసుకోవాలి. ఫ్రెష్ అప్ అయిపోయి ఇప్పుడైతే దేవుడికి దీపం పెట్టేసుకుంటున్నాను అనమాట. ప్రశాంతంగా మంచిగా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఎలాంటి హడావిడి లేకుండా ఇలా దీపం పెట్టుకుంటేనే నాకైతే ప్రశాంతంగా అనిపిస్తుంది. కొంచెం లేట్ అవుతుంది, కాకపోతే నాకు ఎందుకు ఇంకా వాళ్ళు ఉన్నప్పుడు వర్క్ అవ్వట్లేదు అనమాట, అంత సహకరించట్లేదు బాడీ కూడా. వెంట వెంటనే తొందర తొందర పని చేసుకుందామంటే ఆల్మోస్ట్ ఫాస్ట్గానే నేనైతే పనులు చేస్తాను, కాకపోతే ఇంకా సమ్ టైమ్స్ సపోర్ట్ చేయట్లేదు అనమాట. ఇంకా అందుకోసమే ఇలా ప్రశాంతంగా చేసుకుంటున్నా. కింద ఓనర్ అంటే వాళ్ళకైతే చెట్లు ఉన్నాయి ఫ్లవర్స్వి, కాకపోతే నేను ఇంకా నేను పూజ చేసే టైంకి అవన్నీ అయిపోతాయి అనమాట. సో అందుకోసమని ఇంకా ఉన్న వరకే ఫ్లవర్స్ అయితే తీసుకొని వచ్చేసి దేవుడికైతే దీపం పెట్టుకుంటాను అనమాట చాలా ప్రశాంతంగా. ఇంకా ధూప్ స్టిక్ కూడా పెట్టేస్తున్నా. సో ఫైనల్లీ దీపం అయితే కంప్లీట్. శంకరాయ శంకరాయ శంకర మంగళం శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం రాజరామ మంగళం రామకృష్ణ మంగళం. ఇప్పుడే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా వంట సెక్షన్ దగ్గరికి అయితే వచ్చేసిన. టమాటా అండ్ రైస్ అయితే పెడుతున్నా. ఇప్పుడు నేను తిందాం అనుకోనే మధ్యాహ్నం రైస్ అయితే పెట్టేసుకున్నా. సమ్టైమ్స్ చేంజ్ అయిపోతుంది అనమాట నా మూడు. ఇప్పుడు ఏం తినను, ఈవినింగ్ తింటా. ఇప్పుడు దోశ అయినా ఏమన్నా వేసుకొని తింటే కనుక తింటా. సో ప్రజెంట్ అయితే టమాటా కర్రీ. టమాటాలు అయితే ఉడికినాయి. ఈ టమాటాలలో కూడా టమాటా కనబడద్దు, మొత్తం స్మాష్ కావాలి. అట్లా ఉంటుంది నా పరిస్థితి సమ్టైమ్స్. కారం వేసిన. నెక్స్ట్ వచ్చేసి హోమ్ మేడ్ మసాలా కొంచెం, కొంచెం కొత్తిమీర.
రైస్ అయితే పిల్లల కోసం ఇక్కడ చల్లారబెట్టిన. కూర ఎంతో సాల్ట్ అంత తింటాడు ఈ అబ్బాయి. అబ్బాయి సాల్ట్ సరిపోయిందా ఇంకా కావాలా అబ్బాయి?
సరిపోయింది సరిపోయింది.
నిజంగా మంచిగా ఉందా? పుల్ల పుల్ల ఉందా?
పుల్లగా ఉంది.
నేను కూడా మళ్ళీ చల్లన్నం అవుతుంది. టమాటా కూర అంటే పిచ్చి ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ సెక్షన్లో రాండి. టమాటా కూర పిచ్చి వాళ్ళు ఉన్నారు మా ఇంట్లో. ఫాస్టింగ్ టమాటా కూర అస్సలు లేదు.
హలో.
అన్నం అయితే కంప్లీట్ అయిపోయింది. ఈవినింగ్ కావాలంటే ఏదైనా దోశ అయినా ఏమైనా తింటా, తినొద్దని అనుకున్నాను, కాకపోతే ఇక ఆకలి ఆకలి అనిపిస్తుంది. సో అందుకోసమే తినేసిన. ఇక్కడ అయితే బట్టలు తీసుకొచ్చి పెట్టేసిన, వీడియో అప్లోడ్ చేసినాక మడత పెట్టేస్తాను అనమాట వాటిని. సో ఈరోజు వీడియో అయితే ఇంతే. నచ్చితే like, share, comment and subscribe to my channel. Thanks for watching. Love you all. Bye bye.